Narasaraopet ముప్పై ఒకటో వార్డు గాయపడిన వైసిపి కార్యకర్త గాలిబ్ను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలపై tdp నాయకులు, కార్యకర్తలు దాడులు చేస్తున్నారని, గెలిచి మంచి పరిపాలన అందించాలని, అంతేకాని మా పార్టీ కార్యకర్తలపై దాడులు చేయడం సరికాదని, పమిడిపాడు ఎలమంద గ్రామాల్లో తమ పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారని పిరికిపందల చర్య అని, వైసీపీ కార్యకర్త గాలిబ్ కుటుంబానికి వైసీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశారు.
గాలిబ్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేసి ఎటువంటి కారణం లేకుండా సుమారు పది మంది ఒక్కడనే చేసి దాడి చేసి అతన్ని గాయపరచడం అనేది తీవ్రంగా ఖండించదగ్గ విషయం. ఈరోజు హాస్పిటల్లో అతను అడ్మిట్ అవటం, అతన్ని మేమందరం కూడా ఈరోజు పరామర్శించి ఖచ్చితంగా దీని మీద పోలీసులు కేసు ఫైల్ చేయించి ఫైల్ చేసి దోషుల్ని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే శిలాఫలకాలను ధ్వంసం చేయటం, మనుషుల మీద దాడులు చేయటం, కొట్టడం, ఇలాంటి సంస్కృతికి ఈరోజు తెరలేపే కార్యక్రమం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగాతో పాటు నర్సరావుపేట నియోజకవర్గంలో కూడా ఈ విధంగా అటు పౌడిపాడు గ్రామంలో కానీ ఇటు యలమంద గ్రామం, పౌడిపాడు గ్రామంలో ట్రాక్టర్ తగలబెట్టడం, ఆస్తులు ధ్వంసం చేయటం, యలమంద గ్రామంలో బీసీ కులాలకు సంబంధించిన యాదవులను కొట్టడం, రజకులను కొట్టడం,
ఊర్లో లేకుండా పంపించారు.
ఈ విధంగా వాళ్ళు గ్రామాలు వదిలి వెళ్ళిపోవటం
మా ఊళ్ళో అసలు లేరు సార్.
తీవ్ర బాధాకరమైన అంశాలు ఇవి. ఓకే, ప్రజా తీర్పును గౌరవించి మిమ్మల్ని గెలిపించారు, మంచి పనులు చేయండి, ఎవరికైనా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, ప్రజలు మీకు తీర్పునిచ్చారు కాబట్టి మీరు అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళండి, తప్పు లేదు. కానీ ఇలాంటి భౌతిక దాడులను చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి తావు లేకుండా ఈరోజు ఇలాంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ నేను వాళ్ళ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే పోలీసు వారికి, ఎస్పీ గారికి కూడా కలిసి ఎస్పీ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం. ఖచ్చితంగా ఇలాంటి దాడుల్ని జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి, ఆంక్షలు విధించాలి. ఇలాంటివి జరగకుండా నాయకులు కూడా ఈరోజు గెలిచిన అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థికి అట్లానే ఎంపీ అభ్యర్థులు కూడా వాళ్ళకు కూడా నేను ఈరోజు మీడియా ద్వారా కోరుతూ ఉన్నాను, ఇలాంటి భౌతిక దాడి వలన ఎవరికి ఉపయోగం లేదు.